హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే దీపావళికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అన్నమాట. మొన్న ట్యూస్డే రోజు అయితే నోములు కదా, వెళ్ళాను. మాకైతే ముందు రోజే అయిపోతుంది అన్నమాట పండగ. మాకు మండే రోజే అయిపోయింది నోములు. అయితే ఈసారి టూ డేస్ చేసుకున్నారు, మండే చేసుకున్నారు, ట్యూస్డే చేసుకున్నారు. అమ్మ వాళ్ళు అయితే ట్యూస్డే చేసుకున్నారనమాట. నేనైతే ట్యూస్డే మార్నింగ్ అయితే ఇగో వెళ్తున్నాను. ఇది వెళ్ళే దారిలో అన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి అయితే స్టేషన్కి వెళ్ళాలి. కాజీపేట స్టేషన్కి వెళ్ళి ట్రైన్లో వెళ్తున్నాం అన్నమాట. కానీ నోములు అంటే ఎంత బాగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది కదా, ఎంత ఎంజాయ్మెంట్ అనిపిస్తుంది. మళ్ళీ అందరూ ఫ్యామిలీ మొత్తం ఒకే దగ్గర ఉండి ఫెస్టివల్ చేసుకోవడం చాలా బాగుంటుంది కదా. చూడండి, ఇదైతే కాజీపేట బ్రిడ్జ్ అన్నమాట. పక్కన కొత్తగా కడుతున్నారు. ఇట్లా పైనుంచి కూడా వెళ్ళడానికి. ఇక స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చి అయితే ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే ట్రైన్ అయితే చాలా లేట్గా వచ్చిందన్నమాట. 1 అవర్ అయితే లేట్ అయిపోయింది ట్రైన్ వచ్చేసరికి. ఇది కాజీపేట రైల్వే స్టేషన్ అన్నమాట. చూడండి, ఇక ట్రైన్ అయితే వచ్చేస్తుంది. వెక్కి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాతనైతే ఇక అమ్మ వంట చేస్తుందన్నమాట. నేనైతే వెళ్ళి పూలు కుచ్చాను. అమ్మ కర్రీస్ ఏంటంటే అన్నీ ఒక 5 అన్న 9 ఐటమ్ 9 అన్న రకాలుగా వేసి ఒక కర్రీ చేస్తారు. చేసి పప్పు చేస్తారు, పప్పు చారు, అలాగే ఇంకా బెల్లన్నం, మళ్ళీ వైట్ రైస్, బెల్లప్పాలు, ఇలా అన్ని వెరైటీస్ చేస్తారన్నమాట. చేసి అయితే ఒక 5 వరకు అయితే కుండ దించేస్తారు. పైన కట్టి ఉంటుంది కదా ఉట్టిలో, ఇలా కుండ దించేసి అయితే దాన్ని కడిగేసి దాని లోపల ఉన్న దండలు మొత్తం తీసుకొని ఆవు పాలతో కడుగుతారు అన్నమాట. దండలు అయితే లోపల ఉన్న మొత్తం ఆవు పాలతో కడిగి కాసేపు ఎండబెట్టి లోపల పెడతారు. ఇలా కుండ మొత్తం క్లీన్ చేసుకొని పసుపు రాసి కొంచెం కూడా గ్యాప్ లేకుండా బొట్లు పెడతారన్నమాట. పసుపు కుంకుమ, మనం రైస్ పిండి ఉంటుంది కదా, రైస్ పిండి అలా ఇలా కింద పెట్టొద్దు, చాటలు పెట్టుకొని ఇలా మొత్తం రౌండ్గా బొట్టు పెట్టేస్తారన్నమాట. బొట్టు పెట్టేసి అయితే కుండ అక్కడ పెట్టేసి, పందిరి ఉంది కదా దాని కింద పెట్టేసి రౌండ్గా అప్పాలు పెట్టేసుకుంటారు. పెట్టేసుకొని అన్నీ అయిపోయిన తర్వాత ఇక పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి, మా డాడీ అయితే చదువుతున్నాడు అనమాట కేదారేశ్వర నోముది. చిన్న పాప అయితే అల్లుడు, అన్నయ్య, వదిన, అమ్మ, నాన్న, నేను. పూజ అయిపోయిన తర్వాతనైతే ఇక 8 అయింది. 8 అయిన తర్వాత అందరం తినేసాము. మళ్ళీ ఇది నెక్స్ట్ డే రోజు దేవుణ్ణి ఇలా ఆ దండలు అవన్నీ దీని లోపల పెట్టి మళ్ళీ కొత్త ఉట్టి తీసుకొచ్చి కట్టి దాంట్లో కుండ పెట్టి అయితే ఇలా పెడతారు. అంతే అండి నోముల వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.